నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఒక మిషనరీ స్కూల్లో ఫంక్షన్ అవుతోంది, స్కూల్ డే అవుతోంది. ఆ స్కూల్ డేలో ఓ నలుగురు ఐదుగురు విద్యార్థులు జై శ్రీరామ్ అని చెప్పి నినాదాలు ఇచ్చారు. దీన్ని సదరు మేనేజ్మెంట్ తప్పుపడుతూ ఆ పిల్లల్ని కర్ర పెట్టి బాగా కొట్టారు. ఆ మేనేజ్మెంట్ అడ్మినిస్ట్రేటర్ ఎవరున్నారు, ఇది ప్రభుత్వానికి తెలిసింది. National Commission for Protection of Child Rights chairman Priyanka తెలిసింది. వెంటనే సదరు మేనేజ్మెంట్ సంబంధిత వ్యక్తి ఎవరైతే చేయి చేసుకున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు. సెక్షన్ 75 జూనియర్ యాక్ట్ని అనుసరించి. ఇట్లా పిల్లల్ని హెరాస్ చేయడము, కొట్టడము, దూషించడము ఎంతవరకు సబబు అని క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు. కేవలము జై శ్రీరామ్ అన్నంత మాత్రాన పిల్లల్ని కర్ర పట్టుకుని కొడతారా, హెరాస్ చేస్తారా, తిడతారా అని ఇది సెక్షన్ 75 జూనియర్ యాక్ట్ని అనుసరించి జైలు శిక్ష. ఇది చాలా అంటే చాలా సీరియస్. అది 10 సంవత్సరాల జైలు శిక్ష ఒకవేళ ఇది ప్రూవ్ అయ్యిందంటే. కాబట్టి ఏదో తెలుసో తెలియకో పిల్లలు జై శ్రీరామ్ అని అంటే వాళ్ళని తప్పుపడుతూ ఇట్లా దూషించడము, చేయి చేసుకోవడము ఎంతవరకు సబబు అని ఆ చైల్డ్ యాక్ట్ని అనుసరించి క్రిమినల్ కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి సదరు ప్రిన్సిపల్ని, అడ్మినిస్ట్రేటర్ని అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఏదో పిల్లలు తెలుసో తెలియకో ఈ విధంగా వినాదాలు ఇస్తే దాన్ని తప్పుపడుతూ ఈ విధంగా కొట్టడం ఏంటి అని అందరూ వాపోయారు. Thank you.